ఒక మనిషి నీతిమంతుడిగా మార్చబడాలి. అది ఎలా? రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వాక్యంలో యేసు ప్రభు రక్తంతో కడగబడినప్పుడు ఆ మనుషుడు నీతిమంతుడిగా తీర్చబడతాడు. దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టువలే ఉంటారు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులు నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపబడుతుంది. అందుకనే నీతిమంతుల మార్గము ఎల్లప్పుడూ కూడా దేవునికి తెలిసే ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. లేఖనాలు రాయబడిన మాట, నీతిమంతుని ఇల్లు నిలుచును. నీతిమంతుడు ఆశీర్వాదకరంగా ఉంటాడు. నీతిమంతుని జీవనోపాధి జీవదాయకంగా ఉంటుంది. అతని ఆస్తి కూడా అనేకులకు ఆహారంగా మారుతుంది.